శుభమస్తు. Kouthaa TV వీక్షకులందరికీ కూడా శుభాభినందనలతో ఈరోజు మాఘపురాణం మూడవ అధ్యాయం చెప్పుకుందాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ విష్ణవే నమః. ఈ రోజున వశిష్ఠ మహర్షి చెప్పిన వృత్తాంతమంతా కూడా దిలీపుడు శ్రద్ధగా ఆలకిస్తూ మరలా ఈ విధంగా ప్రశ్నించాడు. మహాత్మా, భృగు మహర్షి ఆ గంధర్వుని ఏమని వివరించినో తెలుపుడు, వినాలనేటువంటి కుతూహలంగా ఉన్నది అని చెప్పి పలికాడు. దిలీపుని మాటలకు వశిష్ఠుల వారు మరలా ఈ విధంగా చెప్పాడు. భూపాల, నేను తెలుపబో విషయం చాలా పురాతనమైనది. ఒకానొక సమయంలో వింధ్య హిమాలయ పర్వతాల మధ్య ప్రాంతమందున్న కాటకము కలిగను. ఆ కరువు అన్ని వర్గముల వారిని కూడా పీడించింది. ప్రజలకు తిండి లేదు, త్రాగటానికి నీరు లేదు, అంటువ్యాధులు ప్రబలి జనులు పశువులు చాలా నష్టపోతున్నాయి. అందువలన యజ్ఞయాగ కార్యములు గాని దేవతార్చనలు గాని ఎవరు కూడా చెయ్యలేకపోయారు. ఆ సమయంలో వనములందు తపస్సు చేసుకునేటువంటి మునీశ్వరులు సహితము ఆ కరువునకు హాహాకారములు పొంది చేసి ఆశ్రమములు వదిలి వలస వెళ్ళిపోతూ ఉండేవారు. అప్పుడు భృగు మహర్షి ఆ కరువు ప్రాంతంలోనే నివసిస్తూ ఉండేవాడు. రేవా నదీ తీరంలో ఉన్నటువంటి ఫలవృక్షములను పంట భూముల్లో నీరు లేక బీరు పడిపోయాయి. త్రాగటానికి నీరు కూడా లభించడం లేదు. మహాతపస్వి భృగు మహర్షి కూడా ఆ కాటకమును తట్టుకోలేక ఎన్నో సంవత్సరాల నుండి ఆ ప్రాంతమునందుండటం వలన అక్కడి నుండి వెళ్ళిపోవటానికి ఇష్టం లేకపోయినప్పటికీ విధి లేక హిమాలయ పర్వతానికి వలస వెళ్ళిపోయాడు. హిమాలయ పర్వతాలకు పడమటి దిక్కున ఒక కొండచర్య ఉన్నది. ఆ కొండచర్య అచటనున్నటువంటి కైలాస పర్వతమునకు చాలా దగ్గరగా ఉంది. అది తెల్లగా కూడా ఉన్నది. ఆ కొండచర్య ఇంద్రనీలములు ఉండుట వలన ధగధగా మెరుస్తున్నాయి. మహర్షులు, సిద్ధులు, జ్ఞానులు ఆ కొండకు వచ్చి శ్రీమన్నారాయణుని భక్తిభావంతో ప్రార్థిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆ పర్వతం వద్దకు యక్షులు, గంధర్వులు వచ్చి విహరిస్తూ ఉన్నారు అని చెప్పి వశిష్ఠుల వారు దిలీపునికి వివరించారు. అప్పుడు దిలీపుడు అన్నాడు వశిష్ఠ మహర్షినితో ఈ విధంగా చెప్పాడు. ఓ మహానుభావ, ఆ పర్వతం గురించి చెప్పిన మాటలు వింటే నాకు ఆశ్చర్యం కలుగుతూ ఉన్నది. ఇంకా విశేషములున్న తెలియజేయగలరు మహాప్రభు అని చెప్పి ప్రార్థించాడు. అప్పుడు వశిష్ఠుల వారి విధంగా చెప్పాడు. రాజా, నీ అభీష్టము ప్రకారమే వివరిస్తున్నాను, విను, సావధానుడివై ఆలకించు. ఆ పర్వతరాజము కడు వింత అయినది. దానిపైన ఉన్నటువంటి వింత గొప్ప చెట్లు, పురాతన వనమృగములు, అనేక రకములు పక్షులతోనున్నటువంటి ఆ పర్వతం నందు పర్వతం 30 యోజనములు పొడవు కలిగి 10 యోజనములు ఎత్తుగలదై అలరారుతూ ఉన్నది. అటువంటి పర్వతము వద్దకు భృగు మహర్షి వచ్చి ఆ సుందర నయనానందకరమైనటువంటి దృశ్యములను చూసి సంతోషించాడు. తాను తపస్సు చేసుకోవటానికి ఇదే మంచి అనుకూలమైన స్థలం అని చెప్పి నిర్ణయించుకొని ఆశ్రమమును కట్టుకుని తపస్సు చేయడం మొదలుపెట్టి తపస్సు చేసుకుంటున్నాడు. అలా కొంతకాలం గడిచిపోయింది. ఒకనాడు గంధర్వ మునికి భార్యా సమేతుడై ఒక గంధర్వ యువకుడు భార్యా సమేతుడై పర్వతం మీదకు వచ్చి తపం ఆచరిస్తూ ఉన్నటువంటి భృగు మహర్షిని చూసి నమస్కరించి దగ్ధస్వరముతో తన వృత్తాంతమునకు భృగునకు ఈ విధంగా చెప్పాడు. ఓ భృగు మహర్షి, నా కష్టమును ఏమని విన్నవించాలి? నేను పూర్వజన్మలో చేసినటువంటి పుణ్య ఫలముల వలన నాకు స్వర్గము ప్రాప్తించినను పెద్ద పులి మొగము నాకు కలిగినది. ఏ కారణము చే నాకు అటుల కలిగినో బోధపడకున్నది. ఈమె నా భార్య అతి రూపవతి, గుణవంతురాలు, మహాసాధ్వి. ఈ నా వికృత రూపం వలన ఎందుకు పనికిరాని వాడనైనాను. కాన ఈ రూపమునకు కారణం ఏమియో వివరించి నా మనోబాధను తొలగింపచేయండి మహాప్రభో అని చెప్పి పరిపరి విధముల ప్రార్థించాడు. అప్పుడు భృగు మహర్షి గంధర్వుడు చూసి దీనాలాపములు ఆలకించెను. అతని వృత్తాంతమును వినగానే ముని హృదయము కలచి వేసినట్లయింది. ఆ గంధర్వునికి ఎటులైనను కూడా తన శక్తి కొలది సాయము చేయవలనని చెప్పి నిశ్చయించుకుని, ఓయి గంధర్వ కుమార, నీవు అదృష్టహీనుడవు. ఆ అదృష్టహీనత వలననే నీకు నీ కష్టదశ కలిగినది. పాపము, పేదరికము, దురదృష్టము అని ఈ మూడు కూడా మనుజుని కృంగతీస్తాయి. ఈ మూడింటిని కూడా నివృత్తి చేసుకొనాలనేటువంటి కోరిక నీలో ఉన్నట్లయితే మాఘమాస స్నానమే పరమ ఔషధము.
అని అన్ని జాతుల వారితోనూ కూడా ఆచరించవలసినటువంటి పరమ పావనమైనటువంటి మార్గము కాబట్టి నీవు భార్యతో కూడా ఈ పర్వతము నుండి ప్రవహించుతూ ఉన్నటువంటి నదిలో స్నానం చేయవయ్యా. అదీగాక ఇది మాఘమాసం కదా, వెళ్ళబోయినటువంటి తీర్థం ఎదురైనట్లు అన్నీ సమకూరినాయి నీకు. ఈ రోజుతో నీ కష్టాలన్నీ తొలగిపోతాయి, నీ మనోవాంఛ ఈడేరుతుంది, భయపడకు నాయనా, మాఘమాస స్నానం గురించి అని చెప్పి మాఘమాస స్నానం చేయమని ఆ స్నాన విశేషమంతా కూడా వివరించాడు ఆయన. ఆ గంధర్వుడు భృగు మహర్షి ఉపదేశములు శ్రద్ధగా విన్నాడు. తన భార్య కూడా మునీశ్వరుని వచనములు ఆలకించి చాలా సంతోషించింది. ఆ మహర్షి చెప్పిన విధంగానే గంధర్వుడు భార్యా సమేతుడై ఆ దగ్గరలోనే ఉన్న ప్రవహిస్తూ ఉన్నటువంటి నదిలో స్నానం చేసి వెంటనే తనకున్నటువంటి పెద్ద పులి ముఖమును పోయి తేజోవంతమైనటువంటి సుందరమైనటువంటి ముఖంతో ప్రకాశిస్తున్నాడు. ఆ గంధర్వ దంపతులు అమితానందం పొందారు. అంతటా వారిద్దరూ కూడా భృగు మహర్షుల వారికి దగ్గరకు వచ్చి సాష్టాంగ నమస్కారం ప్రణామములు చేసి భృగువును చేశారు. తర్వాత భృగు మహర్షి వారిని దీవించాడు, పంపివేశాడు. ఆ విధంగా గంధర్వ యువకుని చరిత్రను వశిష్ఠుల వారు దిలీపునికి చెప్పి, వింటివా రాజా గంధర్వ కుమారుని వృత్తాంతము. మాఘమాసములో పుణ్యనదుల యందు స్నానమాచరించినట్లయితే ఏ విధమైనటువంటి ఫలము కలుగునో ఊహించుకొనుము అని చెప్పి ఆయన వశిష్ఠుల వారు దిలీపునితో చెప్పాడు. ఇది ఈ విధంగా మూడవ అధ్యాయం ఈరోజు పూర్తయింది. అలాగే నేను చెప్పినటువంటివి మీకు నచ్చినట్లయితే అందరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.